హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో two thousand twenty four A P టెట్లో వచ్చినటువంటి psychologybits అయితే డిస్కస్ చేద్దాం. ఈ విధంగా ప్రీవియస్ బిట్స్ చేయడం వల్ల మీకు ఒక ఐడియా అనేది వస్తుంది, ఏ ఏ టాపిక్స్లో మేము వెనుకబడి ఉన్నాము, ఏ టాపిక్స్ నుంచి మనకు ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి, ఇవన్నీ తెలుసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంపార్టెంట్ న్యూస్ ఏమిటి అంటే, మన విద్యాశాఖ మంత్రి గారు టెట్కి నైంటీ డేస్ అండ్ డిఎస్సికి నైంటీ డేస్ ఇస్తామని చెప్పారు. సో చాలామంది అభ్యర్థులు కోరిక మేరకు ఈయన ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. అయితే మొత్తం ప్రక్రియను సిక్స్ మంత్స్లో కంప్లీట్ చేస్తామని కూడా చెప్పారు. ఫ్రెషర్స్కి కూడా ఇది చాలా గోల్డెన్ టైం అండి. మీరు బాగా ఈ సిక్స్ మంత్స్ కష్టపడితే తప్పకుండా జాబ్ సాధించడానికి ఎక్కువ పాసిబిలిటీస్ ఉన్నాయి. ఫస్ట్ క్వశ్చన్, సరికాని జతని గుర్తించండి. ఆప్షన్ వన్, సాధికారతత్వ పిల్లల పెంపక శైలిలో పిల్లలకు స్వయం ప్రతిపత్తి ఉండదు. ఆప్షన్ టూ, నిరంకుశత్వ పిల్లల పెంపక శైలిలో పిల్లలను అధికంగా నియంత్రిస్తారు. ఆప్షన్ త్రీ, అంగీకారతత్వ పిల్లల పెంపక శైలిలో పిల్లల ఆలోచనలను ఆమోదిస్తారు. ఆప్షన్ ఫోర్, జోక్యరహిత పిల్లల పెంపక శైలిలో పిల్లలను తక్కువగా స్వీకరిస్తారు. ఫ్రెండ్స్, ఇందులో సరికాని జత ఆప్షన్ వన్. ఫ్రెండ్స్, నేను ఆప్షన్స్ ఎందుకు చదువుతున్నానంటే ఈ గ్యాప్లో మీరు ఆన్సర్ అనేది గెస్ చేస్తారు అని. సో ఒకవేళ మీకు టైం వేస్ట్ అవుతుంది అనుకుంటే వీడియోని ఫాస్ట్ మోడ్లో పెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, పరిపక్వం అంటే జీవి జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులతో జరుగుతుంది అని అన్నవారు ఎవరు? Option one Gesell, option two Hurlock, option three Galton, option four Craig. Answer option four Craig. Next question, వికాస సూత్రాలలో తప్పుగా రాయబడినది ఏది? ఆప్షన్ వన్, వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. ఆప్షన్ టూ, వికాసం అనేది నిర్దిష్టం నుండి సాధారణ దిశగా జరుగుతుంది. ఆప్షన్ త్రీ, వికాసం ఒక అవిచ్ఛిన్న చర్య. ఆప్షన్ ఫోర్, వికాసం అన్ని దశలలో ఒకేలా సాగదు. ఇందులో తప్పుగా ఉన్నది ఆప్షన్ టూ, వికాసం అనేది సాధారణం నుంచి నిర్దిష్టానికి సాగుతుంది కానీ నిర్దిష్టం నుంచి సాధారణ దిశగా జరగదు.
నెక్స్ట్ క్వశ్చన్, పియాజే తన సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో ఈ క్రింది పదాన్ని ఉపయోగించలేదు. Option one schema, option two సాంఘీకరణ, option three అనుగుణ్యత, option four scaffolding. Answer option four scaffolding. Next question, Erikson ప్రకారం వ్యక్తి ఆఖరి దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? ఆప్షన్ వన్ సమైక్యత నిరాశ, ఆప్షన్ టూ స్వయం ప్రతిపత్తి సందేహం, ఆప్షన్ త్రీ నమ్మకం అపనమ్మకం, ఆప్షన్ ఫోర్ ఉత్పాదకత స్తబ్దత. ఆన్సర్ ఆప్షన్ వన్ సమైక్యత నిరాశ. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలలో వైయక్తిక భేదాలకు కారణం? ఆప్షన్ వన్ అనువంశికత, ఆప్షన్ టూ పరిసరాలు, ఆప్షన్ త్రీ అనువంశికత పరిసరాలు రెండు, ఆప్షన్ ఫోర్ పరిపక్వత ప్రజ్ఞ. ఫ్రెండ్స్, ఇందులో పిల్లలలో వైయక్తిక భేదాలకు కారణం ఆప్షన్ త్రీ అనువంశికత మరియు పరిసరాలు. నెక్స్ట్ క్వశ్చన్, బహుళ ప్రజ్ఞ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు? Option one Spearman, option two Guilford, option three Gardner, option four Thorndike. Answer option three Gardner. Next question, సృజనాత్మకత గల వ్యక్తులలో సాధారణంగా ఉండే ఆలోచన రకం? ఆప్షన్ వన్ సమైక్య ఆలోచన, ఆప్షన్ టూ విభిన్న ఆలోచన, ఆప్షన్ త్రీ మూర్త ఆలోచన, ఆప్షన్ ఫోర్ అనిర్దేశిత ఆలోచన. ఆన్సర్ ఆప్షన్ టూ విభిన్న ఆలోచన. నెక్స్ట్ క్వశ్చన్, అచేతన ప్రవర్తనను అంచనా వేసే పరీక్షలు ఏవి? ఆప్షన్ వన్ శోధకులు, ఆప్షన్ టూ ప్రశ్నావళులు, option three check list, option four ప్రక్షేపక పరీక్షలు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అచేతన ప్రవర్తనను అంచనా వేసే పరీక్షలు ప్రక్షేపక పరీక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రశాంత్కు తన తల్లి మాటలు వినాలని లేదు, అలాగని ఆమెతో తిట్లు తినాలని లేదు. ఈ సందర్భంలో ప్రశాంత్ సంఘర్షణ. ఆప్షన్ వన్ ఉపగమ ఉపగమ, ఆప్షన్ టూ పరిహార పరిహార, ఆప్షన్ త్రీ ఉపగమ పరిహార, ఆప్షన్ ఫోర్ ద్వి ఉపగమ పరిహార. ఫ్రెండ్స్, దీనికి ఆన్సరు ఆప్షన్ టూ పరిహార పరిహార ఉపగమం. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి మనోవిజ్ఞాన ప్రయోగశాల స్థాపించిన వారు ఎవరు? Option one Wilhelm Wundt, option two Watson, option three Ebbinghaus, option four Galton. Answer option one Wilhelm Wundt.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ప్రాథమిక అవసరం? ఆప్షన్ వన్ వ్యాయామం, ఆప్షన్ టూ రక్షణ అవసరం, ఆప్షన్ త్రీ గుర్తింపు అవసరం, ఆప్షన్ ఫోర్ గౌరవ అవసరం. ఆన్సర్ ఆప్షన్ వన్ వ్యాయామం. ప్రాథమిక అవసరము వ్యాయామం. నెక్స్ట్ క్వశ్చన్, గెస్టాల్ట్ అనగా? ఆప్షన్ వన్ ప్రత్యక్షం, ఆప్షన్ టూ అంతర్దృష్టి, ఆప్షన్ త్రీ భాగము, ఆప్షన్ ఫోర్ సమగ్రాకృతి. గెస్టాల్ట్ అనగా సమగ్రాకృతి. So option four correct answer. Next question, Bandura ప్రకారం అనుకరణ అభ్యసనలో మానసిక ప్రక్రియలు? ఆప్షన్ వన్ తాదాత్మీకరణం అంతరీకరణ, ఆప్షన్ టూ ఉపసంహారం హేతుకీకరణ, ఆప్షన్ త్రీ పరిహారం ప్రక్షేపణ, ఆప్షన్ ఫోర్ అచేతన ప్రతిగమనం. బండూరా ప్రకారం అనుకరణ అభ్యసనంలో మానసిక ప్రక్రియలు ఆప్షన్ వన్ తాదాత్మీకరణ అంతరీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది రకం స్మృతిలో విద్యార్థి విషయాన్ని అవగాహన చేసుకొని గుర్తుంచుకుంటాడు. ఆప్షన్ వన్ తక్షణ స్మృతి, ఆప్షన్ టూ బట్టి స్మృతి, ఆప్షన్ త్రీ తార్కిక స్మృతి, ఆప్షన్ ఫోర్ నిష్క్రియాత్మక స్మృతి. ఆన్సర్ ఆప్షన్ త్రీ తార్కిక స్మృతి. ఇందులో విద్యార్థి విషయాన్ని అవగాహన చేసుకొని గుర్తుంచుకుంటాడు. నెక్స్ట్ క్వశ్చన్, సాఫ్ట్ బాల్ బాగా ఆడే వ్యక్తి క్రికెట్ ఆడటం నేర్చుకోదలిచాడు. ఇక్కడ అభ్యసన బదలాయింపు రకం? ఆప్షన్ వన్ అనుకూల, ఆప్షన్ టూ రుణాత్మక, ఆప్షన్ త్రీ శూన్య, ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ. ఆన్సర్ ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు. నెక్స్ట్ క్వశ్చన్, జెడ్పిడి అనగా? జెడ్పిడి యొక్క full form zone of proximal development. Option two correct answer. Next question, animal intelligence experimental studies అనే గ్రంథంలో వివరించబడిన అభ్యసన సిద్ధాంతం ఏది? ఆప్షన్ వన్ శాస్త్రీయ నిబంధన, ఆప్షన్ టూ యత్నదోష, ఆప్షన్ త్రీ కార్యసాధక, option four Gestalt. Answer option two యత్నదోష అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్, శీలస్థాపన గ్రహించడం ఈ రంగానికి చెందుతాయి. ఆప్షన్ వన్ ప్రణాళిక రంగం, ఆప్షన్ టూ మానసిక చలనాత్మక రంగం, ఆప్షన్ త్రీ జ్ఞాన రంగం, ఆప్షన్ ఫోర్ భావావేశ రంగం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ భావావేశ రంగం.
నెక్స్ట్ క్వశ్చన్, వి గుర్తును ఇంగ్లీష్ అక్షరం విగా గుర్తించుటలో గల ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం ఏమిటి? ఆప్షన్ వన్ పూరణ నియమం, ఆప్షన్ టూ ఆకృతి క్షేత్ర సంబంధం, ఆప్షన్ త్రీ అవిరళ నియమం, ఆప్షన్ ఫోర్ సామీప్య నియమం. ఆన్సర్ ఆప్షన్ వన్ పూరణ నియమం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో మానసిక వికలాంగులకు ఇచ్చే పునర్బలనాలలో సాంఘిక పునర్బలనం ఏది? ఆప్షన్ వన్ డబ్బు, ఆప్షన్ టూ ఆహారం, ఆప్షన్ త్రీ చిరునవ్వు, ఆప్షన్ ఫోర్ విశ్రాంతి. ఆన్సర్ ఆప్షన్ త్రీ చిరునవ్వు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాజెక్ట్ పద్ధతి దీనిపై ఆధారపడి ఉంటుంది. ఆప్షన్ వన్ ప్రవర్తనవాదం, ఆప్షన్ టూ వ్యవహారిక సత్తావాదం, ఆప్షన్ త్రీ బ్రూనర్ వాదం, ఆప్షన్ ఫోర్ అస్తిత్వవాదం. ప్రాజెక్టు పద్ధతి అనేది ఆప్షన్ టూ వ్యవహారిక సత్తావాదంపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, కృత్రిమ పరిశీలనను ఇలా కూడా అంటారు. ఆప్షన్ వన్ సంచరిత పరిశీలన, ఆప్షన్ టూ అసంచరిత పరిశీలన, ఆప్షన్ త్రీ ప్రయోగ పరిశీలన, ఆప్షన్ ఫోర్ అంతః పరిశీలన. ఆన్సర్ ఆప్షన్ త్రీ ప్రయోగ పరిశీలన. నెక్స్ట్ క్వశ్చన్, పదవ తరగతి తర్వాత ఏ కోర్సు చదవాలో తెలుసుకొనుటకు కావలసిన మార్గదర్శకత్వం ఏది? ఆప్షన్ వన్ ఔద్యోగిక, ఆప్షన్ టూ కుటుంబ, ఆప్షన్ త్రీ విద్యాపరమైన, ఆప్షన్ ఫోర్ గౌణ. ఆన్సర్ ఆప్షన్ త్రీ విద్యాపరమైన మార్గదర్శకత్వం. నెక్స్ట్ క్వశ్చన్, దీక్ష యొక్క ఫుల్ ఫామ్. దీక్ష యొక్క full form digital infrastructure for knowledge sharing. So option four correct answer. Next question, క్రింది వాటిలో అప్లికేషన్ సాఫ్ట్వేర్ ఏది? Answer option one M S Office. Next question, ఒక యోటాబైట్ దీనికి సమానం? Option one thousand twenty four M B, option two thousand twenty four G B, option three thousand twenty four T B, option four thousand twenty four Z B. Answer option four thousand twenty four Z B. Next question, R T E two thousand nine ప్రకారం ఆరు నుంచి ఎనిమిది తరగతులకు ఒక విద్యా సంవత్సరంలో బోధనా గంటలు. ఆప్షన్ వన్ ఎనిమిది వందలు, ఆప్షన్ టూ వెయ్యి, ఆప్షన్ త్రీ పన్నెండు వందలు, ఆప్షన్ ఫోర్ పదిహేడు వందల అరవై. ఆన్సర్ ఆప్షన్ టూ వెయ్యి. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం ఆరు నుంచి ఎనిమిది తరగతులకు ఒక విద్యా సంవత్సరంలో ఉండవలసిన బోధనా గంటలు వెయ్యి.
Next question, N P E twenty twenty ప్రకారం ఒకటి రెండు తరగతులు దీని క్రింద వస్తాయి. ఆప్షన్ వన్ పునాది పూర్వక స్థాయి, ఆప్షన్ టూ సన్నాహక స్థాయి, ఆప్షన్ త్రీ మధ్య స్థాయి, ఆప్షన్ ఫోర్ మాధ్యమిక స్థాయి. ఆన్సర్ ఆప్షన్ వన్ పునాది పూర్వక స్థాయి. నెక్స్ట్ క్వశ్చన్, సహభాగి నాయకత్వాన్ని ఇలా కూడా పిలుస్తారు. ఆప్షన్ వన్ అధికార, ఆప్షన్ టూ ప్రజాస్వామ్య, ఆప్షన్ త్రీ జోక్యరహిత, ఆప్షన్ ఫోర్ అనుమతించే. ఆన్సర్ ఆప్షన్ టూ ప్రజాస్వామ్య. సహభాగి నాయకత్వాన్ని ప్రజాస్వామ్య నాయకత్వం అని కూడా పిలుస్తారు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.